మీరు ఈ మార్గ తయారు కావద్దని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. సరస్వతి సిమెంట్స్ షేర్స్ దీంట్లో మీరు చూస్తే ఇనిషియల్గా ఒక అగ్రిమెంట్ చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి విజయమ్మ. యాభై ఒకటి పాయింట్ సున్నా ఒక పర్సెంట్ షేర్స్ విజయమ్మకు ట్రాన్స్ఫర్ చేయాలని ఇరవై ఒకటిలో ఒక అగ్రిమెంట్ చేసుకున్నారు. ఆన్ జూలై అక్టో జూలైలో సిక్స్త్లో రెండు వేల ఇరవై నాలుగు విజయమ్మ ఆ షేర్స్ అని ట్రాన్స్ఫర్ అయినాయి. ఆ షేర్స్ని కూతురికి ఇచ్చింది. దానిపైన ఎక్స్సీఎం ఎన్సిఎల్టీలో కోర్టులో కేసు వేశాడు టెన్త్ రెండు వేల ఇరవై నాలుగు, claiming that this transfers is illegal and shares belong to me అని. దానిపైన విజయమ్మ కోర్టుకు వెళ్ళి entire shares are with me and also with my name only, I have not transfer to Sharmila అని చెప్పి ఆవిడ ఒక అఫిడవిట్ పెట్టేసింది. ఇది ఉమెన్ ఎంపవర్మెంట్ కాదు, ఆడబిడ్డలకు ద్రోహం చేయడమే. మీరు ఎవరన్నా కానీ ఇలాంటి పనులు చేస్తే ఇక్కడ ఉండే మెంబర్లు కూడా హెరాస్మెంట్, ఆడబిడ్డల్ని హెరాస్ చేయడం. This is a case study. ఎందుకు నేను ఈరోజు మాట్లాడుతున్నానంటే అధ్యక్ష, అవాయిడ్ చేద్దాం అనుకున్నాను. నేను ఉమెన్ ఎంపవర్మెంట్ మాట్లాడే సమయంలో ఇలాంటి జరిగితే ప్రజా చైతన్యం తేకపోతే నాది కూడా తప్పు అవుతుందనే ఉద్దేశంతో నేను చెప్తున్నా. ఇలాంటి టాలరబుల్ కాదు. ఇలాంటి విషయాలపైన సమాజం కూడా జీరో టాలరెన్స్ పైన ఉంటే కడాన తల్లికి న్యాయం చేయలేని వ్యక్తి, సిస్టర్కి న్యాయం చేయని వ్యక్తి సమాజం కోసం పనిచేస్తారంటే అది నమ్మడానికి వీలు లేదని చెప్పి కూడా నేను ఒక్కసారి తెలియజేసుకుంటూ ఫైనల్గా నేను అపీల్ చేస్తున్నా, మర్చిపోవద్దండి. ఒక లక్ష ఆంటర్ప్రెన్యూర్స్ కాన్స్టిట్యున్సీకి వెయ్యి మంది, వెయ్యి మందిని ప్రమోట్ చేయడమే కాదు, వాళ్ళు బాగా చేస్తే అభినందించండి. ఒక సంవత్సరంలో లక్ష డెబ్బై ఐదు వేల మంది మహిళల్లో పారిశ్రామికవేత్తలు చేయాలని ఈ సభ సంకల్పిస్తున్నాం.